ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్ మంచి దట్టంగా ఉన్నటువంటి మరి కుర్మతి కాటన్ చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎదురు యొక్క వెనుక భాగం ముందు భాగం వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏ 2000కి ఏం చేస్తారంటే నువ్వు మనుషులు మాకు మంచోడు
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయండి ఇక్కడ మనకు.
బాగుంది.
ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
మసీదుపురం ఎద్దులు 1.50 చెప్తున్నా.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.50 ఫ్రెండ్స్, 55 ఫ్రెండ్స్.
55.
మన ప్రైస్ రేటు వచ్చేసి 1,55,000, 1,55,000కి చెప్తున్నారండి. పళ్ళు అన్ని సౌకల్పినాయి ఏమన్నా?
ఇప్పుడు ఇప్పుడు మలుపులు
మలపులతో ఉన్నాయి. బాబోతున్నాయా భరోసా సేద్యానికి?
రెండు పక్క ఎక్కడైనా కట్టుకొని చూసుకో, గ్యారంటీ.
గ్యారంటీనా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది మా విలేజ్ మసీదుపురం,
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహులు నా పేరు.
మరి మీకు సమస్య ఇది ఒక్క కాడేనా ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఇది ఒక జత
ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్తానా మరి?
77 022 677 92.
77 022 677 90. ఏం మంచి హుషారుండు, అసలు నిలబడుతుంది అయితే
బెండ గుంటకు రెండు రెండు గిరకేమన్నా ఎవరైనా
కదా. ఇంటికాడికి వస్తే కట్టి చూపిస్తావు.
ఇంటికాడికి వెళ్ళి చూసుకున్నాక డబ్బులు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, నేరుగా అన్న మాటలు అయితే మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడినా. రైట్నా? ఓకే, అన్నీ ఉన్నాయి. అసలు నిలబడట్లేదు, ఇది మంచి హుషారుతో ఉంది
గ్యారెంటీ తమ్ముడు ఎద్దులు ఆడపిల్లలు ఎద్దులు
కదా. చెప్పినాడు అన్నీ చెప్పినాడు అన్న అయితే. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి వీడియో వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి మరి 20, సారీ ఫ్రెండ్స్ మరి 2వ తేదీ 4వ నెల 2023. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.